సముద్రంలో కలపడానికి అనేటటువంటి రీతిలోనే ఈ పట్టిసీమ కట్టారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. అలా అడిగితే సముద్రంలో నీళ్లు కలవకుండా ఉంటాయా? సముద్రంలో నీళ్లు కలిసి నీ గోల ఏంటి అంటే మీరు అసలు ఎందుకు కట్టారు ఆ పథకం? రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? రైతులకు ఉపయోగపడకుండా సముద్రంలో కలిసిపోవటం వల్ల నీరు మనకు కలిసి వచ్చేది ఏంటి అనేటటువంటి ఆలోచన మాత్రం మీరు చేసేటటువంటి పరిస్థితిలో లేరు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. 2019కి పోలవరం కంప్లీట్ అయిపోతుంది. ముందైతే 2018కే కంప్లీట్ చేస్తాం అన్నారు, ఇవాళ మళ్ళీ 2019 అంటున్నారు. సరే, 2 సంవత్సరాల్లో పోలవరం కంప్లీట్ అయ్యేటప్పుడు ఈ పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ఎందుకు అన్నదానికి మీరు సరైనటువంటి సమాధానం చెప్పేటటువంటి పరిస్థితుల్లో లేరు. ఏదడిగినా కూడా వంకర టెంకర సమాధానాలతోటి ఏదో రకంగా దౌర్జన్యం చేసైనా సరే, ప్రజల్ని ఇబ్బంది పెట్టైనా సరే భూముల్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, అవసరం లేనటువంటి ప్రాజెక్టులు కట్టడం, జిల్లాలో ఇవాళ అవసరం ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని పక్కకు తోసి కనీసం 10-16 కోట్లు ఖర్చు పెడితే, 10-15 కోట్లు ఖర్చు పెడితే కంప్లీట్ అయిపోయేటటువంటి వాటర్ ప్రాజెక్ట్స్ ఎన్నో ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసేటటువంటి పరిస్థితుల్లో లేకుండా కొత్త ప్రాజెక్ట్స్ శ్రీకారం చుట్టడం, వాటితో పాటు కొత్త కొత్తగా మీరు టెండర్స్ ప్రతిసారి పెంపుదల చేసుకుంటూ పోవటం, ఈ రకమైనటువంటి విధానంలో మీరు ముందుకెళ్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఇవాళ పురుషోత్తపట్నం బహుశా నేను అనుకుంటున్నాను రాజానగరం నియోజకవర్గంలో పురుషోత్తపట్నం భూములు ఒకటే సమస్య ఏమో ప్రస్తుతానికి అనుకున్నాను. కానీ ఇటీవల కాలంలో బహుశా రోజు పేపర్లో మీరు కూడా చూసుకుంటుంటారు, 9వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు ఇవాళ రిలే ఫాస్టింగ్స్ రైతులు. ఎందుకంటే కోరుకొండలో ఉన్నటువంటి భూములు వాళ్ళకి పక్కా టైటిల్ డీడ్స్ ఉండి రైతులందరికీ పక్కా పేపర్స్ ఉంటే ఇవి కాదు, ఇవన్నీ కూడా కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి భూములు అంచేత ఇదంతా కూడా మాదే అనేటటువంటి విధానంలో దేవాదాయ శాఖ అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా గట్టిగా అడిగితే ఈ మధ్య మేము కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని అడాప్షన్ తీసుకున్నాం, అడాప్షన్ ఇడిచిపెట్టి వెళ్ళిపోతామని చెప్పేసి రైతుల్ని ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే అడాప్షన్ తీసుకుని అక్కడ స్వామికి కానీ ఆ దేవాలయానికి కానీ లేదా ప్రజలకు కానీ రైతులకు కానీ అక్కడ మేలు జరిగింది మాత్రం ఏమీ లేదు. అక్కడ దేవస్థానం హుండీలో ఉన్నటువంటి డబ్బులు యథేచ్ఛగా వాళ్ళకి తోచినటువంటి విధానంలో ఖర్చు పెట్టుకుంటూ వాళ్ళకి ఇష్టమైనటువంటి రీతిలో ముందుకెళ్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం భూములు కబ్జా చేయడానికి, ఇసుక మట్టి దోపిడీ చేయడానికి, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి అనేటటువంటి రీతిలో ఈ పరిపాలన కొనసాగుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం.
10 రూపాయలు విలువ చేసే దాన్ని 10 రూపాయలకో పావులకో ఏ రకంగా తీసుకోవాలి. ఈ చట్టాలు గతంలో అనుకునేవారు, ప్రభుత్వం చేస్తుంది చట్టాలు, సంఘం చేస్తుంది పుట్టదాకులు అనేటటువంటి విధానం. కానీ ఇవాళ ప్రభుత్వమే చట్టాలు చేసి ప్రభుత్వమే దాన్ని పుట్టదాకులు చేసేటటువంటి పరిస్థితికి దిగజారిపోయారు. ఇంకేదైనా గట్టిగా మాట్లాడితే అసెంబ్లీలో కూడా వాళ్ళే కొట్టి ఎవరినైనా కొడదామా తిడదామా ఏ రకంగా ఎవరిని నోరు మూయిద్దాం అనేటటువంటి ఆలోచన తప్ప దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలు గ్రహించి లేకపోతే ఉన్నటువంటి పరిస్థితులు చక్కబెట్టి ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలతో మమేకమై పనిచేద్దాం అనేటటువంటి ఆలోచన ఈ రోజు వరకు వారికి రావట్లేదు. ఒక చిన్న విషయం ఏంటంటే, పురుషోత్తపట్నం ఈ గొడవ స్టార్ట్ అయినప్పుడు ఆ ఊళ్ళో ప్రెస్ మీట్ దగ్గరికి చాలామంది రైతులు రావటం జరిగింది. ఇది ఎందుకు చెప్తానంటే, కడుపు నిండిన వారి పరిస్థితి ఒకలాగా ఉంటుంది, కడుపు నిండని వారి పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది చిన్న చిన్న రైతులు ఉన్నారు. ఒక ఎకరం 2 ఎకరాలు ఉండి పోగొట్టుకునేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. వ్యవసాయ కూలీలు ఉన్నారు. ఈ పని పోతే ఏమవుతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, కొంత పర్వాలేదు మనకి ఏం జరిగినా అనేటటువంటి రైతులు కొంతమంది ఉండి ఉండొచ్చు. ఒక ప్రశ్న వేశారు వాళ్ళు అక్కడ, ఏమండి మీరు భూములు పోతున్నాయని చెప్పి మా గురించి మీరు ఒక ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేశారు, బాగానే ఉంది. ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేశాక ఇవాళ మీరు అందరూ కబుర్లు చెప్పి వెళ్ళిపోతే రేపు పొద్దున ఏదైనా ఇబ్బంది వస్తే మా పరిస్థితి ఏంటండి, మీరు ఎవరైనా ఒక టెంట్ వేసి కూర్చుంటారా అని అడిగాను. ఖచ్చితంగా కూర్చుంటాం, అవసరమైతే నేనే ఆమరణ దీక్ష కూర్చుంటాను, మీరు అందరూ ముందుకు వస్తారా అని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాధానం ఏంటంటే, సాయంత్రం మేము అందరం మీటింగ్ వేసుకుని ఆలోచించుకుని చెప్తామండి అన్నారు. అక్కడ ఉన్నటువంటి పత్రికా సోదరులే అన్నారు, అమ్మ ఇందులో కొంతమంది రైతులకి పువ్వులు పోయినా ఇబ్బంది ఏముండదు, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇవ్వకపోయినా కూడా ఈ పువ్వులు ఇచ్చేది. అంటే ఇది ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే విషయాన్ని కొంతమంది ఆ రకమైనటువంటి ఆలోచనతోటి దృక్పథంతో కూడా ఉన్నారు కాబట్టి ఇవాళ ఇలా మనం రోడ్లు పడి పోరాటాలు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు అన్ని పార్టీలు కలిసి వస్తూ ఉన్నప్పుడు ఆ పార్టీలను ఉపయోగించుకునేటటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఈ రకంగా రోడ్డును పడేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రజలతో మమేకమై పనిచేయడానికి ముందుకు వచ్చినటువంటి పార్టీలకి మీరు సపోర్ట్ ఇచ్చినట్టయితే ఈ రకమైనటువంటి ఇబ్బందులు అనేటటువంటి పరిస్థితి ఉండదు. ఇవాళ ఒక దోపిడీదారి వ్యవస్థ నడుస్తుంది, పరిపాలన కాదు జరుగుతుంటారు. దోపిడీదారితనం ఏ రకంగా ఎక్కడ ఎవరిది ఏ రకంగా దోచుకోవాలి, వాడు ఉన్నవాడా లేనివాడా కష్టపడేవాడా. ఇవాళ మనం అక్కడ అరెకరం పావెకరం భూమి తీసేసుకుంటే వాడి పరిస్థితి రేపు ఏంటి, లేకపోతే వాడి కుటుంబ సభ్యులు ఏ రకంగా బతుకుతారు, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి ఎవరికైనా ఒక ఉద్యోగం ఇప్పిద్దామా, ఈ రకమైనటువంటి ఆలోచన మాత్రం ఏ పరిస్థితుల్లో వాళ్ళు చేయట్లేదు. ఏ రకంగానూ కూడా ప్రజలకు మేలు చేద్దాం అనేటటువంటి ఆలోచన లేదు. ఇవాళ ఏదైతే మనం 2013 భూసేకరణ చట్టం ఉందో దాంట్లో అంశాలన్నీ అమలు చేయండి, ప్రజలకు మేలు చేయండి అని చెప్పేసి రైతులకి, నిర్వాసితులకి అందరికీ కూడా మేలు చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కోర్టు తీర్పు కూడా మనకి ఫేవర్గా వచ్చింది కాబట్టి దాన్ని మనం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏజెన్సీ పర్యటనకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చెప్పినప్పుడు ఆయన కూడా దీనికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక తాటి మీదకి వద్దాం, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకం కింద కానీ, లేదా నిర్వాసితుల విషయంలో, పోలవరం నిర్వాసితుల విషయంలో కానీ ఏ రకమైనటువంటి ఉద్యమాలకైనా కూడా మేమందరం కూడా కట్టుబడి ఉంటాం. ఇవాళ ఏ కార్యక్రమైనా అరుణ్ కానీ, రామారావు గారు కానీ, లేకపోతే పెద్దలు ఎవరైనా సరే చేసేటటువంటి కార్యక్రమంలో మా వంతు కృషి మేము చేయడానికి ముందుకు వస్తామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.